కొల్లేటికోట శివారు శృంగారపాడు గ్రామం అది. నేను మాజీ సర్పంచ్ సీతా ఆంజనేయులు. మీ అందరికీ నమస్కారం. ఇంత మునుపు ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టింది, చాలా ఇబ్బందులు పడ్డాం, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు ప్రభుత్వం అన్ని రకాలుగా బాగుంటుంది. మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి మంచి పరిపాలన అందిస్తున్నారు, మంచిగా జరుగుతుంది. మరి పెన్షన్లు కానీ మరి అన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మంచి డెవలప్ చేస్తున్నారు. మరి రోడ్లు కూడా ఇంత మునుపు చాలా ఇబ్బందులు పడ్డాం, ఇప్పుడు మంచి రోడ్డు వేస్తున్నారు. మరి అన్ని రకాలుగా కూడా మంచి ప్రభుత్వం మంచిగా ఉంది, చాలా బాగుంది. మేము కొల్లేటిలో మరి మాకు జీవనోపాధి ఎటువంటిది లేదు. కొల్లేరు కొట్టేసి 18 సంవత్సరాలు అవుతుంది. 2006లో కొట్టేసినాక ఎటువంటి ఆదాయం లేదు. మా వాళ్ళంతా వలసలు వెళ్ళిపోతున్నారు. కూలి పనికి వెళ్ళాలంటే 40-50 కిలోమీటర్లు వెళ్ళాలి. ఎక్కడ ఏం జరుగుద్దో, ఎక్కడ మరి అనేది భయం వచ్చేదాకా మీరు మాకు ఇక్కడ పక్షులు బతకాలి, మనుషులు బతకాలి. మనుషులకి ఊళ్ళు, పక్షులకి గూళ్ళని అనే నినాదంతో మరి మాకు ఊళ్ళున్నాయి కానీ మాకు తినటానికి ఎటువంటి ఫలసాయం లేదు. కనీసం కోయలు అడవిలో ఉండన్నారు, వాళ్ళకే జీవం ఉంది. నేను ఒక రైలు మీద వెళ్తే రైలుకి ఆపేసి అడవులో వాళ్ళు కట్టులు వేసుకుంటేనే కానీ ఆ రైలు వెళ్దంట. అటువంటి జీవో వాళ్ళకు ఉంది. వాళ్ళు మనుషులే, మేము మనుషులమే. కానీ మాకు కూడా ఉపాధి కల్పించాలి. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు మంచి రోజులు వచ్చినాయని నా కొడుకు ఊరెళ్తే తల్లి వచ్చేదాకా ఎదురు చూస్తుంది, ఎప్పుడు వస్తాడు నా కొడుకు అని. నేను అలాగే మా ప్రభుత్వం వచ్చింది, మాకు ఎప్పుడు ఉపాధి కల్పిస్తారనేది మా జనమంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు, పారిశ్రామిక మినిస్టర్ గారు, సారు, నేను మొండికోటలో కూడా తమరి కోసం తమరి దగ్గర మాట్లాడాను. అప్పుడు అడవులో అప్పుడు అల్లూరి సీతారామరాజు మన్యం ప్రజలను కాపాడాడు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి కొల్లేరు ప్రజలను కాపాడుతారనే ఆ మాట కూడా ఆనాడు మాట్లాడటం జరిగింది. ఈనాడు మరి మా పవన్ కళ్యాణ్ గారు మరి ఫారెస్ట్ మినిస్టర్ అయ్యారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా జనానికి ఎంతైనా మేలు జరుగుద్ది, ఉపాధి కల్పిస్తారు. ఎందుకంటే మొత్తం ఇమ్మంటలే మాకు కొంత ఇవ్వండి. పక్షులకి కావాలి, మనుషులకి కావాలి. మనుషులకి ఊళ్ళు, పక్షులకి గూళ్ళు, మరి రెండు ఉండాలి. కాబట్టి ఫారెస్ట్ మినిస్టర్ గారికి, మరి ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారు, మరి మోడీ గారితో కూడా మరి మాట్లాడి చేయగలుగుతారని మేము హృదయపూర్వక మా ముసలోళ్ళు ముక్కోళ్ళు మొత్తం అందరూ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఆశిస్తున్నారు. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మోడీ గారితో మాట్లాడి మరి ఇక్కడ కామినేని శ్రీనివాస్ గారు మరి మోడీ గారితోనే కానీ, చంద్రబాబు నాయుడు గారితోనే కానీ, మరి పవన్ కళ్యాణ్తో కానీ మాట్లాడగల సమర్థుడు. అన్ని విషయాల్లో మరి వయసులో కూడా పెద్ద ఆయన. ఇక్కడ కొల్లేరు గురించి అన్ని విషయాలు తెలుసు. ప్రతి చోట కూడా గ్రామాలకి ఏం కావాలనేది కూడా మా శ్రీనివాస్ గారికి తెలుసు. మరి కామినేని శ్రీనివాస్ గారు ఉండగానే మా కొల్లేరు ప్రజలకి న్యాయం జరగాలని, మరి శాశ్వతమైన పరిష్కారం చేయాలనేది హృదయపూర్వక నమస్కారం చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.